నమస్తే అండి. గతంలో పవన్ కళ్యాణ్ గారు మనల్ని ఆపేవాడు ఎవడురా అన్నటువంటి నినాదంతో ఆయన ఉండేటటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా జూనియర్ ఎన్టీఆర్ గారు నన్ను ఆపేవాడు ఎవ్వరూ లేరు అన్నటువంటి నినాదంతో ముందుకు వెళ్తున్నటువంటిది. అయితే జూనియర్ ఎన్టీఆర్ పైన ఎన్ని కుట్రలు, కుతంత్రాలు, అవమానాలు, భవహేళ భవ అవమానాలు, హే అవహేళనలు, ప్రతికూల పరిస్థితులు ఎన్నో ఎదుర్కొన్నటువంటిది, ఎన్నో ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి అని అందరూ చర్చించుకుంటున్నటువంటిది. అయితే సినిమాలో నటించినటువంటి క్యారెక్టర్లో ఎన్ని షేడ్స్, ఎన్ని కష్టాలు ఉంటాయో, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారో, ఎన్ని అవమానాలు, అట్లాంటి వాటికంటే అందులో నటించడమే అంతకంటే నిజ జీవితంలో పది రెట్లు ఎక్కువగా మదన పడ్డాడు, అనుభవించాడు, కష్టాలు పడ్డాడు. చేయని తప్పుకి, చేయని నేరానికి అవమానాలు, అవహేళనలు, దారుణమైన మాటలు ఇప్పటికీ పడుతున్నారు అన్నటువంటిది చర్చ జరుగుతున్నటువంటిది. ఇంకా తెలుగు సినిమా రంగంలో కూడా తొక్కేయాలని చూశారు. అయినప్పటికీ కూడా అంచెలంచెలుగా ఎదు ఎదుగుతూ జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో నటుడుగా నిలదొక్కున్నాడు అన్నటువంటిది. అయితే తాజాగా అంతర్జాతీయ, జాతీయ స్థాయిలో నటుడిగా త్రిబుల్ ఆర్తో సక్సెస్ అయినటువంటి సంగతి తెలిసిందే. ఇప్పుడు అయితే జాతీయ స్థాయిలో హృతిక్ రోషన్తో వార్ టూ తీస్తున్నటువంటి నేపథ్యంలో ఆ సినిమా రిలీజుకు సిద్ధమవుతున్నటువంటి సందర్భంలో తన తాతగారి తాతగారిని గుర్తు చేసుకుంటూ, నా తాతగారి ఆశీస్సులు ఉన్నంత వరకు కూడా నన్నెవరు కూడా ఆపేవారు లేరు. ఎన్ని సంవత్సరాలు, ఎన్ని యుగాలు దాటినా మరువలేని పేరు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న పద్మశ్రీ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశీస్సులు నా మీద, మన మీద ఉన్నంతకాలము, నా మీద ఉన్నంతకాలం నన్ను ఎవ్వరూ కూడా ఆపలేరు అని అనేటటువంటి పరిస్థితి. ఆ సందర్భంలో తను ఈ మధ్యకాలంలో ఎదుర్కొంటున్నది గుర్తు చేస్తున్నారా, ఈ విధంగా అంటున్నారా? ఎందుకు తన తాతగారి ఆశీస్సులు ఉన్నాయి అని అంటున్నారు, నన్ను ఎవరూ ఆపలేరు అని అంటున్నారు అని అంటే ఆ ప్రయత్నం ఏమైనా జరిగిందా, జరుగుతోందా, అందువల్లనే ఇబ్బంది పడుతూ ఇట్లా ఇప్పుడు మాట్లాడుతున్నారా అన్నటువంటిది కొత్త చర్చకు ఇప్పుడు తావిస్తున్నటువంటిది. నమస్తే.